మహిళా సాధికారత, దేశ సాధికారత. స్త్రీ లేకపోతే స్త్రీ లేకపోతే మహిళా సాధికారత, దేశ సాధికారత. మహిళా సాధికారత, దేశ సాధికారత. స్త్రీ లేకపోతే జననం లేదు. మహిళా సాధికారత, దేశ సాధికారత. స్త్రీ లేకపోతే జననం లేదు. మహిళా
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా Women and Child Welfare Department వాళ్ళు 1వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు ఒక ప్రోగ్రాం షెడ్యూల్ చేశారు. ఆ ప్రోగ్రాం ప్రకారం మేము 1వ తారీఖు నుంచి ఏవైతే చెప్పారో ఆ కార్యక్రమాలతో పాటు దాని రిలేటెడ్ విషయాల పట్ల కూడా, అంటే ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంటు, మెప్మా, సెర్ఫ్ వాళ్ళు కూడా మాతో కొలాబరేట్ అయ్యి ఈ ప్రోగ్రాం చేస్తున్నారు. మేము చేసేది ఏంటంటే, బిడ్డ పుట్టిన వెంటనే ఆ బిడ్డ పేరున ఒక మొక్క పాత పెట్టడం అనేది ఒకటి చెప్పారు మాకు. దాన్ని మేము 1వ తారీఖుని చేసాం, 3వ తారీఖుని చేసాం. కొన్ని జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రాజెక్టుల్లో కూడా కాలేజెస్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. ముఖ్యంగా దేని గురించి అంటే చైల్డ్ మ్యారేజెస్ గురించి ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. అలాగే మనకున్న ఫెసిలిటీస్, జిల్లాలో ఆడవాళ్ళకి సంబంధించి ఉన్న ఫెసిలిటీస్ ఏమున్నాయంటే, మన జిల్లాకు వచ్చి పిడుగురాళ్ళలో చిల్డ్రన్ హోమ్ ఉంది. పల్నాడు నర్సరావుపేటలోకి వచ్చేటప్పటికి వన్ స్టాప్ సెంటర్ ఒకటి, సా ఒకటి ఉంది. మేము దీని ద్వారా చెప్పదలుచుకున్నది ఏంటంటే, ముఖ్యంగా ఎవరైనా అన్వాంటెడ్ చిల్డ్రన్ ఎవరైనా ఉంటే, అంటే వాళ్ళకి అన్వాంటెడ్ మీన్స్ ఇష్టం లేకుండా ఏదైనా బలవంతపు పెళ్ళిళ్ళు చేసి కానీ, బలవంతంగా పిల్లల్ని కనాల్సిన పరిస్థితి వచ్చి వాళ్ళని పెంచలేని స్థితిలో ఉంటే, దయచేసి ఎక్కడ వాళ్ళని బయట పడేయకుండా కనీసం మా వన్ స్టాప్ సెంటర్కో లేకపోతే సాకో తీసుకొచ్చి, లేకపోతే కనీసం మా పీడీ ఆఫీస్కి, ఐసిడిఎస్ ఆఫీస్కి ఇచ్చినా సరే మేము వాళ్ళని సాలో పెడితే వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటాం. ఎవరైనా పిల్లలు లేని వాళ్ళు దత్తత తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. రీసెంట్గా మాకు వినుకొండలో ఒక కేసు జరిగింది, చాలా బాధాకరమైన విషయం అది. అది మాకు చెప్పుంటే మేము ఆ బిడ్డను మేము సాకేవాళ్ళం. ఎవరైనా మంచి ఫ్యామిలీస్ వచ్చి వాళ్ళని అడాప్షన్ తీసుకుంటారు. అంటే నేను చెడ్డను ప్రోత్సహించే ఉద్దేశం మాత్రం కాదు, ఏదైనా ప్రమాదకర స్థితి జరిగినప్పుడు మాత్రం ఇలాంటిది ఉంటుంది కాబట్టి ఆ పిల్లల్ని మాకు అప్పచెప్పచ్చు. అది సా నుంచి మేము ఇచ్చే సర్వీసు. వన్ స్టాప్ సెంటర్కి వచ్చేటప్పటికి ఎవరైనా పిల్లలు రన్ అవే కానీ, లేదా ఏదైనా ట్రాఫికింగ్లో ఉన్న పిల్లలు కానీ ఎవరైనా సరే వాళ్ళు లీగల్ అడ్వైజెస్ కావాల్సి వచ్చిన సైకో థెరపీస్, సైక్రియాటిస్టులు కూడా ఉంటారు మాకు. వాళ్ళకి కావాల్సినటువంటి కౌన్సిలింగ్ ఇవ్వడం అన్నీ జరుగుతాయి. వన్ స్టాప్ సెంటర్లో వాళ్ళకి షార్ట్ షెల్టర్ ఇస్తాం 5 డేస్. ఆ తర్వాత వాళ్ళు ఎక్కడైతే వాళ్ళు ఉండదలుచుకున్నారో అక్కడ ఉండొచ్చు. మనకి గుంటూరులో కాలేజ్ ఎట్ హోమ్ ఉంది కాబట్టి ఇక్కడి నుంచి పిల్లలు అక్కడికి వెళ్ళి జాయిన్ అయ్యి చదువును కొనసాగించుకోవచ్చు. అలాగే స్వదారు, ఉజ్వల అవి కూడా గుంటూరు జిల్లాలో ఉన్నాయి. ఏదైనా అవసరమైతే అక్కడ ఉండడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. కానీ ఎవరు కూడా ఒక ఉద్రేకపూర్వమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం సమస్యను సామరస్యంగా ఆలోచించి సాల్వ్ చేసుకోవచ్చు. అవన్నీ కూడా ఉమెన్ వెల్ఫేర్ నుంచి అంగన్వాడీ సెంటర్స్ కాకుండా మేము అదనంగా అందించే సర్వీసెస్, వాటిని అందరూ ఉపయోగించుకోవాలి. ఈ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే అనేది ఐసిడిఎస్ వచ్చినప్పటి నుంచి కూడా చేస్తున్నారు. దీని ముఖ్య ఉద్దేశం కూడా ఉమెన్స్కి ఉన్నటువంటి రైట్స్ని, వాళ్ళకున్న సౌకర్యాలు అన్నీ వాటి మీద అవేర్నెస్ ఇవ్వడం అనేది ముఖ్య ఉద్దేశం. Thank you.